నాన్న నా రూమ్కి వచ్చా. అప్ప ఏ ఏంటి పెళ్లి చూపులో శోభనం కాస్ట్యూమ్ వేసుకున్నావు? సరే నేను అదే కాస్ట్యూమ్ వేసుకొస్తానే.
హే హే,
పిచ్చి నువ్వు. ఓకే, ఎవడీడు పందిలా పడుకున్నాడు?
నీకేమన్నా? ఎవరు నువ్వు?
జెంటిల్మెన్ పట్టుకుని అంటావా? You rejected, I reject you. Go go bloody go go go. నాన్న రణబీర్ కపూర్ కనిపించట్లేదు నాన్న. ఓకే, కనీసం పెళ్లి కూతురు కనిపించట్లేదు నాన్న. ఏం
AC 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 AC.
ఏ AC AC ఏ నాన్న పెళ్లి కూతురు కనిపించింది నాన్న. ఇప్పుడే పెళ్లి కూతురు రూమ్లోకి వచ్చాను. పెళ్లి కూతురు కొంచెం అమ్మాయి అబ్బాయి తెలియట్లేదు. కాస్ట్యూమ్ ఏమో హాఫ్ టైం ఉంది. నువ్వు లైన్లో ఉండు. మీ పేరు పండా అండి?
కాదు, కాయ.
కాయ. పెళ్ళి అయితే పండు అవుతుంది కానీ పెళ్లి మీద మీ అభిప్రాయం?
ఏసీ పనిచేయడం లేదు.
ఓకే పెట్టిస్తాలేండి. పెళ్లి మీద మీ అభిప్రాయం?
ఏసీ లేకపోతే నాకు చెడ్డ చిరాకు తెలుసా?
ఓహో ఓకే, పెళ్లి మీద మీ అభిప్రాయం?
పెళ్ళైనా కూడా నాకు చిరాకు బాబు.
అవునా? మీకేమొచ్చు?
చాలా వచ్చు. You want see?
Yeah నాన్న లైన్లో ఉండు.
Ready one.
ఏంటి ఏసీ పనిచేస్తున్నట్టుంది, చల్లగా ఉంది.
ఒకసారి కింద చూడు.
ఏమండి ఇంతకీ మీరు అమ్మాయి అబ్బాయా?
నాకు తెలీదు, నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి.
అది నేనేలా చెప్తానండి. ఏమండి నాన్న ఒక్క నిమిషం లైన్. ఏంటిది?
ఎంతో ఎంత పొడుగో నీ హైటు.
ఏమండి అది కాదండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. ఏమండి నేను ఒక పెళ్లి చూపులకు వచ్చానండి. పెళ్లి కూతురు ఎక్కడో వెయిటింగ్, ఆమె ఎక్కడో తెలియట్లే, తెలియక వస్తా.
అవునా? ఓహో, ఓ పావు గంట తర్వాత నీకే తెలుస్తుందిలే.
అది కదండి, ఒక్క నిమిషం నాతో మాట్లాడండి ప్లీజ్.
నేను పావు గంటలో చేస్తాను, నువ్వు అరగంటలో రా.
అయ్యో అది కాదు,
నువ్వు పదవే.
ఏంటండి ప్రాబ్లం?
తెలుసు కదండి, అల్లరి చేస్తుంది. టాబ్లెట్స్ వేసుకోమంటే వేసుకోవట్లేదు.
నాకేమండి, నేను చూసుకుంటాను.
సరే.
ఏయ్ ఏయ్ ఏయ్, ఆగు ఆగు,
నన్ను పట్టుకో చూద్దాం.
ఏయ్ పట్టుకోండి, ఆగు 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 ఆగు, ఏయ్ పట్టుకోండి పట్టుకోండి, ఏయ్ ఇటు ఇటు ఇటు. ఒక్క నిమిషం. అబ్బా, నీకు ఇది కావాలా, ఇది కావాలా?
ఇది
నీకు ఇది కావాలంటే ఇది వేసుకుంటే ఇది ఇస్తా. ఓకే, వేసుకో వేసుకో వేసుకో.
సరే.
ఓ ఓ ఇదిగా. Good girl. ఏయ్ ఆగు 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 ఆగు.
ఏయ్! అమ్మా,
ఆ పాపకేమైంది?
ఏదో హార్ట్ ప్రాబ్లం లేండి. మహా అయితే నెల రోజుల కన్నా ఎక్కువ బతకదు. ఇది తల్లి ప్రేమ కదా, బ్రతుకుతుందేమో నా ఆశతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. నేనే చాక్లెట్ అని చెప్పి టాబ్లెట్ ఇస్తున్నాను. ఆ దేవుడు చాలా గొప్పోడండి. తనకి బతకాలన్న ఆశ ఉన్నా బతికే ఛాన్స్ లేదు. మీకు బతికే అవకాశం ఉన్నా బతకాలన్న ఆశ లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, పుట్టడం అనేది ఒక ఛాన్స్, అది అందరికీ వస్తుంది. బతుకనేది ఒక గేమ్, అది అందరూ ఆడాల్సిందే. కానీ చావు అనేది గిఫ్ట్ అండి. వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయాలి కానీ డిమాండ్ చేయకూడదు.
నాకు ఆకలిగా లేదు.
ఆకలితో ఉండి ఆ మాట అనకండి, తినండి ప్లీజ్.
ఏంటి మీదకొస్తున్నావు? ఏయ్, నేను అరుస్తా.
అరవ్వే, నువ్వు అరిచే పొజిషన్లో లేవని తెలుసు కానీ ఇదిగా తినో.
ఏంటి పొగలొస్తున్నాయి? ఫ్యాంటసీ థీమా? బుల్షిట్. హే, నువ్వేనా మా నాన్న చెప్పిన పెళ్లి కూతురు? అమ్మాయి చూడట్లేదేంటి? Magic? I like magic. You naughty. Looking సెక్సీయా. Anyways, direct పాయింట్కి వచ్చేస్తా. నేనైతే మళ్ళీ మ్యాజికా? నేనే ఇక్కడికి వస్తా. అయితే ఇప్పుడు ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందామా?
చాలా ఇంక నోరుమోయి. కానీ పెళ్ళైన తర్వాత నువ్వు ఇలాంటి ట్రెడిషనల్ సారీస్ వేసుకోద్దమ్మా. జస్ట్ చెడ్డీసు, మిడ్డీసు. I like undies also. And actually మనం ఉండేది యుఎస్ఏ కదా, సో జస్ట్ ఏంటి మాటి మాటికి మ్యాజికా? అక్కడికి వెళ్ళిపోయావు నువ్వు. You fantastic elastic. ఇప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం కదా, సో ఏదైనా అడ్వాన్స్గా కిస్ ఇవ్వచ్చుగా, లేకపోతే హగ్. అప్పుడేనా? అరే చేతులు అడ్డంగా పెట్టావా? అంటే మరి సావిత్రి టైప్ హగ్ కాకుండా సన్నీ లియోన్ టైప్ హగ్ ఇవ్వచ్చుగా గట్టిగా. అది అది అబ్బా సూపర్ అమ్మా. అదే మరి అంత గట్టిగా. అయ్యో అంత వద్దులే అమ్మా, అంత వద్దమ్మా. అయ్యో మరి అమ్మ ముక్కలు ముక్కలు. అయ్యో అమ్మా అమ్మ మరీ గట్టిగా అయిపోయిందమ్మా. అయ్యో గాలి గాలి అట్లే గాలి గాలి గాలి. అయ్యో అమ్మా చూపేంటి, ఆ చెయ్యేంటి, ఏంటి కొడతావా? ఏంటమ్మా? అయ్యో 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 ప్లీజ్ సారీ అండి, సారీ అండి. అయ్యో సారీ అండి, ప్లీజ్ సారీ. అయ్యో మీకు దండం పెడతాను ప్లీజ్. అయ్యో.